నమస్తే, నేను ప్రశాంత్. లావు శ్రీకృష్ణ దేవరాయలు మంత్రి అమిత్ షాకి ఒక లేఖ రాయడం జరిగింది. ఇంతకీ ఆ లేఖలో ఏం రాశారు, ఆయన ఎందుకు రాశారు అనేది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు మంత్రి అమిత్ షాకి ఒక లేఖ రాయడం జరిగింది. అసలు ఇంతకీ ఆ లేఖలో ఏం రాశారు?
అంటే కేంద్ర మంత్రి అమిత్ షా గారికి లావు శ్రీకృష్ణదేవరాయలు ఒక లేఖ రాశారంటే, ఎంపీ కాబట్టి ఆయన గతంలో వైసీపీలో ఉన్నారు ఆయన, కానీ ఇప్పుడు తెలుగుదేశంలోకి వచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాలను ఎండగడుతున్నాడు ఆయన. ఈ నేపథ్యంలో మొన్న మీకు తెలుసు ఆయన రాప్తాడు వెళ్ళడం, రాప్తాడు వెళ్ళినప్పుడు ఎలాంటి వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి.
అవును
ఆ తర్వాత ఆయన హెలికాప్టర్ గురించి రకరకాల వదంతులు రావడం, అంటే పోలీస్ సెక్యూరిటీ, పోలీస్ బందోబస్తు సరిగా ఇవ్వలేదు అంటూ ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు, అంటే వైసీపీ వాళ్ళు విమర్శలు చేయటం జరిగింది. దాని మీద ఆయన ఒక లేఖ రాస్తూ అమిత్ షాకి, ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఇలాగే ప్రవర్తిస్తున్నారు. మన రాప్తాడు వెళ్ళి ఆయన శాంతి భద్రతలకి విఘాతం కలిగిందని చెప్తూ తనకి సరైన భద్రత ఇవ్వలేదు, పోలీస్ బందోబస్తు సరిగా ఇవ్వలేదని చెప్తున్నారు. ఆయనకు ఆల్రెడీ జెడ్ కేటగిరీ ఉంది, జెడ్ కేటగిరీ ఉన్నాక కూడా పోలీస్ బందోబస్తు ఇచ్చారు. ఆయన పదకొండు గంటల నాలుగు నిమిషాలకు ఏమో వస్తే పోలీసులు అక్కడ ఉన్నారు. ఈవెన్ కార్యకర్తలు వచ్చి చుట్టుముట్టారు
అవును.
హెలిప్యాడ్ దగ్గరికి వచ్చేసి, హెలికాప్టర్ దగ్గరికి. దాంతో అప్పటికీ పోలీసులు వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చారు ఆయనకి. తర్వాత వాళ్ళని చెదరగొట్టారు కూడా. అయినా కూడా విరుచుకు పడిపోతే ఏం చేస్తారు వాళ్ళు? ఈయన కావాలని అంటే ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయటానికి, ప్రజాస్వామ్యంలో ఉంటూ కూడా శాంతి భద్రతలు లేవు, ఇక్కడంతా కూడా ఖేయాస్గా ఉంది అని చెప్పటం వల్ల రేపొద్దున పెట్టుబడులు రాకుండా ఆయన అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే రాష్ట్రాభివృద్ధిని ఈయన అడ్డుకుంటున్నారు. ఇది ఫస్ట్ నుంచి కూడా ఈయన ఇలాగే కుట్రలు చేస్తున్నారు. ఆ రోజు ఢిల్లీ వెళ్ళి ఆయన అలాగే మాట్లాడారు. తర్వాత అంటే ప్రతి అంశాన్ని ఆయన కుట్రకోణంలో చూస్తున్నారు. గతంలో కూడా ఆయన అంటే గత గతంలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో వివేక హత్యని గుండెపోటు అని చెప్పి సాక్షినే చెప్పింది.
అవును
తర్వాత దాన్ని టీడీపీ మీదకి నెట్టడానికి ప్రయత్నించారు. ఆ తర్వాత మనకు తెలుసు కోడికత్తి కేసు తెలుసు, తర్వాత గులకరాయి సతీష్, అంటే ఇట్లా విఘాతాలు కలిగిస్తూ, అంటే నా మీద ఏదో కుట్ర జరుగుతోందని ఆయన అబద్ధాలు ప్రచారం చేస్తూ ఆయన అంటే రాజకీయాల్లో కొనసాగుతున్నాడు ఆయన.
అవును.
కాబట్టి దీని మీద మీరు దృష్టి పెట్టండి.
సో ఇప్పుడు ఈ హెలికాప్టర్ సంఘటన ఏదైతే ఉందో, సో ఇది కూడా ఇలాంటి డ్రామాలే అంటారు. అంటే మనకి ఇంతకుముందు కోడి కత్తి అవన్నీ తర్వాత ఏదా
కరెక్ట్గా ఇక్కడ అదే చెప్పాడు ఆయన. చూడండి కావాలంటే ఆయన ఏమంటారంటే, ఇప్పుడు పదకొండు గంటల నాలుగు నిమిషాలకి ఆయన వచ్చాడండి. పన్నెండు నలభై రెండు గంటలకి విండ్ షీల్డ్ దెబ్బతిందంటూ వైకాపా వాళ్ళు ప్రచారం చేశారు. తర్వాత పన్నెండు యాభై ఆరుకు ఆశ్చర్యంగా అదే హెలికాప్టర్ టేకాఫ్ అయిందిట.
ఓకే, ఇక్కడ అందుకని ఆయన టైంతో సహా ఇచ్చారు. ఇప్పుడు అంటే అసలు హెలికాప్టర్ ఎలా టేక్ ఆఫ్ అవుతుంది విండ్షీల్డ్ దెబ్బతింటే? నెంబర్ వన్. నెంబర్ టూ, ఆయన ముందే ప్రచారం చేసుకున్నారట, నేను కారులో బెంగళూరు వెళ్తాను అని యలహంకకి. కాబట్టి ఇది ఒక నాటకం అనేది మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఆ తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు వీళ్ళు జూన్ నుంచి కూడా పోలీస్ అధికారుల్ని బెదిరించడం, ప్రజల్ని రెచ్చగొట్టడమే పనిగా పెట్టుకున్నారు. అంటే గత వాళ్ళ హయాంలో, వై వైకాపా హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఏం చేశారంటే పోలీసుల్ని తనకి వాడుకున్నాడు ఆయన. అంటే తను చెప్పినట్టు చేయాలి, తన అధికారాన్ని వినియోగించి వాళ్ళ అధికారాలు రద్దు చేసి వాళ్ళని ఒక బానిసలుగా చేసి వాడుకున్నాడు ఆయన.
అవును.
ఇప్పుడు అదే పోలీసులైనా వాళ్ళ మీద నిందలు వేస్తున్నాడు, వాళ్ళ మాట వింటలేదు, వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వాన్ని కొమ్ము కాస్తున్నారు అంటూ. కానీ వాళ్ళు వాళ్ళ విధుల్ని సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. సో ఈ అంశంలో ఇప్పుడు ఈయన ఏమంటారంటే, రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడున డిఎస్పి మురళీనాయక్ని బెదిరించారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఏడున డీజీపీ సహా పలు పోలీసు ఉన్నతాధికారుల్ని బహిరంగంగా హెచ్చరించారు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై రెండున అసెంబ్లీ గేట్ దగ్గర పోలీస్ అధికారిపై దురుసుగా ప్రవర్తించారు. మార్చి ఇరవై ఐదున అసభ్యకర పోస్టులు పెట్టిన కేసులో నిందితుడైన వైకాపా సామాజిక మాధ్యమ కార్యకర్తలు పార్టీ అధికారంలోకి వచ్చాక సిఐ డిఎస్పీలతో సెల్యూట్ చేయిస్తానని వాగ్దానం చేశారు. అంటే వాళ్ళు తప్పు చేసి అరెస్ట్ అయితే మీరు అరెస్ట్ చేస్తారా, మేము అధికారంలోకి వచ్చాక ఇదే మీకు సిఐ చేత ఇదే డిఎస్పీ చేత మీకు సెల్యూట్ చేయిస్తాను అంటే తప్పు చేసిన వాళ్ళకి ఈయన వాగ్దానం చేశారు. అలాగే ఏప్రిల్ ఎనిమిదిన పోలీసులను గుడ్డలు ఊడదీసి కొడతాను అని చెప్పారు కదా. అంటే ఈ గుడ్డలు ఊడదీసి కొడతాను అనేది గతంలో తిరుపతిలో కూడా చెప్పారు ఆయన, ఇక్కడ కూడా చెప్పారు. ప్లస్ కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ గుడ్డలు ఊడదీయటం అనేది ఏం సంస్కృతి? ఎమ్మెల్యేగా చేసి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఒక ఎమ్మెల్యేగా కొనసాగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా గుడ్డలు ఊడదీసి కొడతారని పోలీస్ వాళ్ళని బెదిరించటం ఇది ఎక్కడి సంస్కారం అని అడుగుతున్నారు. సో లావు శ్రీకృష్ణదేవరాయలు అదే చెప్పారు. ఈయన మొదటి నుంచి కూడా ఈయన ఇట్లాగే చేస్తున్నాడు. పదకొండు ఆర్థిక నేరాల కేసులు, తొమ్మిది ఈడీ కేసులు ఉన్నాయి, అంటే మనీ లాండరింగ్ కేసులు. ఇప్పుడు బెయిల్ మీద ఉన్న వ్యక్తి ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఈయన శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికే ఈయన కంకణం కట్టుకున్నారు. కాబట్టి ఈయన విషయంలో మీరు చర్యలు తీసుకోవాలి అంటే ఇప్పుడు బెయిల్ రద్దు చేయించాలన్నది మెయిన్గా ఉద్దేశం అయి ఉండొచ్చు. ఆ తర్వాత ఇదే వీళ్ళ సోషల్ మాధ్యమంలో వాళ్ళు ఏం రాశారంటే, వై వైకాపా అధికారిక ఎక్స్ హ్యాండిల్లో పదకొండు రెండు గంటలకు భారీ ఎత్తున మోహరించిన పోలీసులు అడ్డంకులు సృష్టించినప్పటికీ భారీ సంఖ్యలో వైకాపా క్యాడర్ హెలీప్యాడ్ వద్దకు చేరుకున్నట్లు వాళ్లే రాసుకున్నారు. అంటే పోలీసులు ఉన్నట్టేగా. తర్వాత రెండు గంటల ముప్పై మూడు గంటలకు భద్రతా వైఫల్యం వల్లే ప్రజలు హెలికాప్టర్పై పడ్డారని, విండ్షీల్డ్ పగిలిపోయిందని రాసుకున్నారు. తర్వాత మళ్ళా ప్రభుత్వ వైఫల్యమే కారణమని విమర్శించారు. మూడు పదిహేడుకు పోలీసులు సమర్థంగా క్రౌడ్ను కంట్రోల్ చేశారని వాళ్లే రాశారు. అంటే కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ మీరు చూడండి. ఫస్ట్ పోలీసులు ఉన్నప్పటికీ ఈ కార్యకర్తలు దూసుకుని వచ్చేసారని వాళ్లే రాశారు.
అవును.
తర్వాత వీళ్ళు పోలీసులు అక్కడ లేకపోవటం వల్ల విండ్షీల్డ్ పగిలిపోయిందని వాళ్లే రాశారు. మళ్ళా సమర్థంగా ఈ పోలీసులు క్రౌడ్ని కంట్రోల్ చేశారు అని వాళ్లే రాశారు. సో ఇప్పుడు ఇది ఎవరు రాశారు? వాళ్ళ ఎక్స్లో, వాళ్ళ ఎక్స్ హ్యాండిల్లో వాళ్లే రాసుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఎవరు అబద్ధం చెప్తున్నారు? ఇప్పుడు పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేశారు కాబట్టి మీరు వీటన్నిటినీ పరిగణనలోకి తీసుకుని మీరు అంటే చర్యలు తీసుకోండి అని వాళ్ళ కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ గారు రాయడం జరిగింది. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని అంటే మళ్ళా అక్కడ ఫ్యాక్షనిజం రాకుండా, మళ్ళా లేనిపోని గొడవలు రాష్ట్రంలో సృష్టించకుండా, అంటే జగన్మోహన్ రెడ్డి తరఫున వైసీపీ వాళ్ళు కావచ్చు, కేడర్ కావచ్చు, లేకపోతే నాయకులు కావచ్చు, లేకపోతే కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా సరే, సో దీని మీద తగిన చర్యలు తీసుకోండి, అంటే జగన్మోహన్ రెడ్డిని కంట్రోల్ చేయండి అని చెప్పి ఈయన అడగటం జరిగింది.
కానీ అక్కడ చూసినట్లయితే కనుక జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉన్న ఫ్యాక్షనిజం ఇప్పుడు ఏదైతే ప్రశాంతంగా ఉందో దాన్ని ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నట్లు మనకు తెలుస్తుంది.
ఖచ్చితంగా అర్థమవుతుంది మీకు. తోపుదుర్తి సోదరులు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, అందరూ కూడా ఈ విషయంలో అలాగే ఉన్నారు కదా. అంటే వాళ్ళు కూడా రెచ్చగొడుతున్నారు అందరూ కూడా.
అవును.
అంటే వాళ్ళు ఇక్కడ వాళ్ళ బలం పెంచుకోవడానికి వాళ్ళు చూసుకుంటున్నారు, మరోపక్క గోరంట్ల మాధవ్ చూసుకుంటున్నాడు అక్కడ. అంటే అక్కడ వాళ్ళ ఏమనాలి పార్టీ రాజకీయాల్లో మధ్యలో అక్కడ ఉండే ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున పరిటాల సునీతని ఇబ్బంది కలిగించాలని చూస్తున్నారు. మీరు చెప్పినట్టుగా మళ్ళా ఫ్యాక్షనిజానికి తెర తీయాలని వాళ్ళు చూస్తున్నారు.
Thank you madam.